బంగారు పావురం. అనగనగా ఒక ఊరిలో రంగడు, కాంతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లది చాలా పేద కుటుంబం. రంగడిది ఉన్నంతలో సర్దుకుపోయే మనస్తత్వం. కానీ కాంతమ్మ అలా కాదు, అత్యాశ పరురాలు. పైగా భర్తను కూడా తన మాట ప్రకారమే నడుచుకునేలా మార్చుకుంది. రంగడు రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టేవాడు. రోజంతా కష్టపడి కొట్టిన కట్టెలను ఒక మోపుగా కట్టి ఇంటికి మోసుకుని వచ్చేవాడు. కాంతమ్మ వాటిని అమ్మి డబ్బు సంపాదించేది. ఆ సంపాదించిన డబ్బుతో కుటుంబం గడిచేది. ఒకనాడు రంగడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒకచోట వేటగాడు పన్నిన వలలో ఒక బంగారు పావురం చిక్కుకుని కనిపించింది. ఆ పావురాన్ని చూసి రంగడు జాలిపడి దానిని వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ పావురం,
నువ్వు నా ప్రాణాలను రక్షించావు. ఏది కోరితే అది ఇస్తాను. నీకు కావలసింది కోరుకో
అంది. అలాగా, అయితే నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని పావురానికి చెప్పి వేగంగా ఇంటికి వచ్చాడు. భార్యతో తను బంగారు పావురాన్ని రక్షించడం దగ్గర నుంచి అది వరం ఇస్తాననడం వరకు జరిగినదంతా చెప్పాడు.
మనం మంచి భోజనం తిని చాలా కాలం అయ్యింది. నువ్వు వెంటనే వెళ్ళి రకరకాల ఆహార పదార్థాలను అడుగు.
అని చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం రంగడు వెళ్ళి మంచి భోజనం కావాలని బంగారు పావురాన్ని కోరాడు. అతడు కోరిన విధంగా చాలా రకాల ఆహార పదార్థాలు ఇచ్చింది ఆ పావురం. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ తృప్తిగా తిన్నారు. ఆ బంగారు పావురం తనను కాపాడినందుకు ఎప్పుడు ఏం కావాలన్నా వచ్చి కోరుకోమనడంతో భార్య చెప్పినట్టు రంగడు ఓసారి వెళ్ళి మంచి మంచి బట్టలు కోరుకున్నాడు. మరొకసారి వెళ్ళి పెద్ద మేడను కోరుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. మేడలో ఉన్న కాంతమ్మకు ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోవాలని కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగడు వచ్చి అడగగానే బంగారు పావురం డబ్బు బంగారాన్ని కూడా ఇచ్చి ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కాంతమ్మకు ఒక వింత కోరిక కలిగింది. రంగడు వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటోంది అని చెప్పాడు. అప్పటికే ఆశ నుండి అత్యాశకు మారిన కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు పావురానికి ఈ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది.
సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక
అనుకుంది.
సరే అయితే నీ భార్య కోరిక తక్షణం నెరవేరుతుంది. వెళ్ళి చూడు.
అని చెప్పి పావురం మాయమైపోయింది. రంగడు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారు పావురం ఇంతవరకు ఇచ్చినవన్నీ మాయమైపోయి కాంతమ్మ ఒక చెట్టు క్రింద దిగాలుగా కూర్చుని బోరున ఏడుస్తూ కనిపించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు. నమ్మకం నీతి కథ. ధర్మాపురంలో రామయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉంది. కూతురిని పెద్ద ఇంటికి కోడలిని చేయాలని కలలు కనేవాడు. తన పేదరికపు కష్టాలు ఆమెకు ఉండకూడదని శ్రమపడి ఆమె పెళ్లికి డబ్బు కూడబెట్టేవాడు. ఒకనాడు బంగారం ధర తగ్గిందని జనం చెప్పుకోవడం రామయ్య చెవిని పడింది. కూడబెట్టిన డబ్బుతో కూతురుకు నగలు చేయించాలని అనుకున్నాడు. డబ్బును జాగ్రత్తగా మూటగట్టుకుని నగల కొనుగోలు నిమిత్తం పట్నం బయలుదేరాడు. కాని దారిలో చిన్నపాటి అడవి దాటాలి. దొంగల భయం ఉంటుందేమోనని సందేహించాడు. ఎంతో కాలంగా పరిచయం ఉన్న వీరయ్యను కలిసి, వీరయ్య, నేను నగలు కొనడానికి పట్నం వెళుతున్నాను, కాస్త తోడుగా రాకూడదు అని అడిగాడు రామయ్య. అందుకతడు అంగీకరించడంతో నడక ప్రారంభించారు. అడవిలో ఇద్దరు మధ్యాహ్నం వరకు నడిచాక ఒక పెద్ద చెట్టు కింద ఆగారు. వెంట తెచ్చుకున్న ఆహారం తిన్నారు. కాసేపు నడుం వాల్చారు. బడలికతో ఉన్న రామయ్యకు కునుకు పట్టేసింది. కొంత సమయం తరువాత ఎందుకో కళ్ళు తెరిచిన రామయ్య ఉలిక్కిపడ్డాడు. అతడి తల కింద పెట్టుకున్న డబ్బుల సంచిని వీరయ్య నెమ్మదిగా లాగుతూ కనిపించాడు. అది చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. వీరయ్య మాత్రం పట్టుబడగానే మొహం చూపించలేక అక్కడి నుంచి పారిపోయాడు. ఊహించని ఈ ఘటనతో రామయ్య దిగ్భ్రాంతికి లోనయ్యాడు. కొంచెం ఆదమరపుగా ఉంటే ఏళ్ల తరబడి కూడబెట్టుకున్న కష్టార్జితాన్ని పోగొట్టుకునేవాడిని. ఎంత ప్రమాదం తప్పింది. దొంగల భయమని తోడుగా రమ్మంటే పరిచయస్తుడు ఇలా చేస్తాడనుకోలేదు అని చాలాసేపు బాధపడ్డాడు. అలా జరగడంతో రామయ్యకి మనుషుల మీద నమ్మకం పోయింది. ఈసారి మరింత జాగ్రత్త పడుతూ నడక కొనసాగించాడు. ఇంతలో మరో దారి నుంచి అతనితో కలిశాడో కొత్త వ్యక్తి. ఏవో పాటలు పాడుకుంటూ ఒంటరిగా అయినా హుషారుగా నడుస్తున్నాడతను. రామయ్యను చూసి తోడి దొరికిందని సంతోషంతో పలకరింపుగా నవ్వాడు. కాని రామయ్య ముఖం చిట్లించుకుని ముభావంగా ఉన్నాడు. అయినా కొద్దిసేపటికే అవతలి వ్యక్తి కలివిడితనానికి ఆకర్షితుడయ్యాడు రామయ్య. పాటలు పాడుతూ నవ్విస్తూ ఉన్న ఆ మనిషిని ఇష్టపడసాగాడు. కాని మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు. పైగా అనుమానిస్తున్నాడు.
తన వద్ద డబ్బు ఉందని ఆ అపరిచిత వ్యక్తికి తెలియకుండా ఉండాలని, నా దగ్గర ఒకానొకప్పుడు బాగా డబ్బు ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నదంతా పోగొట్టుకుని బికారిని అయ్యాను. నా కూతురు పెళ్లి ఎలా చేయాలో తెలియడం లేదు అని తన గురించి ఇలా అబద్ధం చెప్పాడు రామయ్య. దాంతో ఆ వ్యక్తి ముఖం జాలితో నిండిపోయింది. వెంటనే తన వేలికి ఉన్న వజ్రపు ఉంగరం తీసి, ఇది 50,000 వరహాలు చేస్తుంది, దీన్ని అమ్మి కూతురు పెళ్లి చేయి అని ఓదారుస్తూ ఇవ్వబోయాడు. అతని చర్యతో రామయ్య ఆశ్చర్యపోయాడు. ఒక సంఘటన ఆధారంగా మనుషులందరినీ ఒకే ఘాటన కట్టడం ఎంత తప్పో తెలుసుకున్నాడు. అయ్యా, మీరెవరో చాలా గొప్పవారు. ఉంగరం వద్దు, వెలకట్టలేని మీ స్నేహం చాలు అంటూ కంటతడి పెట్టాడు. ఇంతకు ముందు జరిగిందంతా అతనికి చెప్పాడు రామయ్య. మీలాంటి వ్యక్తిని దొంగగా అనుమానించినందుకు మన్నించండి అంటూ పశ్చాత్తాపంతో వేడుకున్నాడు. తేలిగ్గా నవ్వేశాడా వ్యక్తి. తిరిగి వాళ్ల ప్రయాణం హాయిగా సాగిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒకరు మోసం చేశారని అందరినీ అనుమానించడం సరికాదు. దొంగ దొరికాడు. ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరిదారిని వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు. మంచి మాట చెప్పారు, నాకా ధ్యాసే లేదు, ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, వెంటనే చూసి ఇస్తాను అని అడిగాడు సోములు. అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరినీ గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు.
మాది ఈ ప్రక్క ఊరు. నా తోవన నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని,
విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం
అని గ్రామాధికారితో చెప్పాడు. ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు
అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు. క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోములు నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతేమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు.